హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. మనం ప్రతిరోజు కూడా పురాతన దేవాలయాలను మనం చూపిస్తున్నాం. అలానే కొన్ని వందల సంవత్సరాల దేవాలయాలు కూడా మనం మన ఛానల్ ద్వారా చూపిస్తున్నాం. ఈరోజైతే మనం జగన్నాథ స్వామి వారికి సంబంధించి ఒకటి పూరిలో ఉంది, రెండు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి మండల పరిధిలోని భృగుబండ గ్రామంలో అయితే ఉంది. ఇక్కడ ఇక్కడ నిర్వాహకులు తెలిపిన వివరాల ప్రకారం అయితే మనకైతే స్వామివారికి సంబంధించి భృగు మహర్షి తపస్సు వల్ల అయితే స్వామివారు ఇక్కడ బొట్టు రూపంలో అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ అంటే ఒకటి జగన్నాథ స్వామి మనం ఎప్పుడు కూడా రథానికి సంబంధించి కూడా ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, అక్కడ చాలా గొప్పగా చెప్పుకుంటాం. మరి అలాంటి గొప్ప చరిత్ర కలిగిన స్వామివారికి సంబంధించి అలాంటి దేవాలయానికి సంబంధించి మరొకటి కూడా మన ఆంధ్రాలో కూడా ఉందంటే ఎంతవరకు తెలుసు? చాలా వరకు తక్కువగా తెలిసి ఉండొచ్చు కదా. అందుకే మనం ఏంటంటే పురాతన దేవాలయాలు ఎక్కడున్నా సరే వాటి చరిత్రలు తెలుసుకోవడం వల్ల మనకు కొంచెం జ్ఞానం కూడా వస్తుంది, స్వామివారి కృప కూడా మనకు కలిగింది ఖచ్చితంగా. అలాంటి దేవాలయాలను చూడటం వల్ల చాలా వరకు గొప్ప విషయం అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి వాటిలోనే మన ఆంధ్రప్రదేశ్లోని మన సత్తెనపల్లి మండల పరిధిలోని భృగుబండ గ్రామంలో ఉంది. ఇలాంటి దేవాలయాన్ని చూడటం కూడా గొప్ప విషయం కూడా అని చెప్పేసి కూడా మీకు తెలియపరుస్తున్నాను. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారి ద్వారా మనం పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తాను. మరి ఖచ్చితంగా మీరు చూడటానికి రెడీగా ఉండండి. మీ కార్తీక్ స్వామి చెప్పండి, మీ పేరుండి?
నా పేరు రొంపిచెర్ల జగన్నాథాచార్యులు గారు. ఇక్కడ అందరూ కూడా జగన్ స్వామి అంటుంటారు నన్ను. ఈ ఊరు భృగుబండ గ్రామంలో స్వయంభూగా వేంచేసినటువంటి శ్రీ సుభద్రా బలరామ సమేత శ్రీ జగన్నాథ స్వామి వారి యొక్క దేవస్థానం ఇది. ఇక్కడ కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా భృగు మహర్షి తపశ్శక్తి వల్ల జగన్నాథ స్వామి ఇక్కడ వెలిసాడనేటువంటిది చరిత్ర చెప్తోంది ఇక్కడ మనకి. అయితే ఇవాళకి కూడా భృగు మహర్షితో పాటు ఈ యొక్క స్థల పురాణాన్ని తెలుసుకుని స్థల వైశిష్ట్యాన్ని, స్వామివారి యొక్క శక్తిని తెలుసుకున్నటువంటి భృగు మహర్షి తన తోడున్నటువంటి సప్తఋషులకు కూడా, మిగతా ఋషులకు కూడా ఇక్కడ ఉన్నటువంటి చరిత్రను తెలియజేయటం వల్ల అందరూ కూడా సప్తఋషులు కూడా స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారి యొక్క ఆరాధన చేసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారనేటువంటిది మనకి చరిత్ర చెప్తూ ఉంది. అలాగే ఈ భృగుబండ గ్రామం కూడా భృగు మహర్షి తపశ్శక్తి వల్లనే భృగుబండ అనేటువంటి పేరు వచ్చింది ఈ ఊరికి. భృగు మహర్షి తపశ్శక్తికి సంతుష్టుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి శ్రీ మహావిష్ణువు ఆయన భృగు మహర్షి రాబోయేటువంటి కాలంలో కూడా ఈ యొక్క ఊరిని కూడా నీ పేరుతోటి పిలుస్తూ ఉంటారు. భృగువు అలాగే బండ అంటే ఎక్కువగా బండలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ భృగుబండ అనేటువంటి పేరుతోటి యొక్క ఊరంతా కూడా పిలువబడుతుంది ఆయన అని చెప్పేసి వరమిచ్చారు. ఆ తర్వాత నరసరావుపేట జమీందారు గారికి ఆయన ఇక్కడ నేను ఊర్ధ్వపుండ్రాకారంలో జగన్నాథ స్వామిగా అవతరించాను నేను ఇక్కడ, కాబట్టి నాకు ఇక్కడ దేవాలయం కట్టించిన ఆయన అని చెప్పి చెప్పేసి ఆయన రాత్రి కల్లోకి వెళ్ళి చెప్తే మర్నాడు ఉదయాన్నే అప్పుడున్నటువంటి జమీందారు గారు మా పూర్వీకులందరూ కూడా వచ్చి చూస్తే అలానే స్వామివారు ఊర్ధ్వపుండ్రాకారంలో, ఊర్ధ్వపుండ్రం అంటే మన స్వామి మనం ఎలా అయితే మూడు నామాలు ఎలా అయితే పెట్టుకుంటామో అలానే మధ్యలో స్వామి జగన్నాథ స్వామి, ఇటుపక్క సుభద్రామ్మవారు, అటుపక్క బలరామస్వామి, ఆ పక్కన విఖనసాచార్య స్వామి. ఈ వైఖానసానికి కొలువులమైనటువంటి అతను విఖనసాచార్య స్వామి కాబట్టి విఖనసాచార్య స్వామిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది ఇక్కడ. అయితే ఇక్కడ భక్తులందరికీ కూడా ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం, అంటే వివాహం కానిటువంటి వారికి, సంతానం లేనటువంటి వారికి, ఏదైనా సమస్యతో ఉన్నటువంటి వారందరికీ కూడా ఇక స్వామివారికి మొక్కుకొని, స్వామి సిగరెట్ పెట్టిస్తా స్వామి నాకు ఈ కోరిక తీర్చండి అని చెప్పేసి అనుకొని గట్టిగా స్వామివారి మీద నమ్మకంతో మనస్ఫూర్తిగా స్వామివారి కనుక చేసుకున్నట్లయితే, సిగదీపం పెట్టించుకున్నట్లయితే తన తమ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అనేటువంటిది భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం ఇక్కడ. ఇవాళకి ఈ రోజు కూడా అప్పుడు జమీ నరసాపేట జమీందారు గారి సమయంలో మన శిఖరం పైన శిఖరదీపం పెడితే నరసరావుపేట రాజుగారి కోటలో కనిపించేదంట. అయితే ఇప్పుడు కాలక్రమేణా అంతా పెరిగిపోవటం వల్ల, కొంత దూరం దూరం పెరిగిపోవటం వల్ల, దూరం పెరగటం కాదు కానివ్వండి, అందరికీ కూడా మధ్యలో చెట్లు ఇవన్నీ జరగటం వలన ఇప్పటికీ జరగకుండా ఉంది. కానీ కాకపోతే ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు నాలుగు గ్రామాలకు కూడా పైన శిఖరదీపం పెట్టామంటే మూడు నాలుగు గ్రామాలకు తప్పకుండా శిఖరదీపం కనిపిస్తూ ఉంటుంది. ఆ శిఖరదీపం పెట్టుకుంటాం పెట్టడం వల్ల స్వామివారికి ఎంతో ఆనందచికితుడైతే అవుతాడనేటువంటి.
ఇక్కడ చరిత్ర చెప్తుంది మనకి. కాబట్టి ఈ యొక్క స్వామివారికి ప్రతిరోజు కూడా దేవాలయంలో ఉదయం ప్రాతకాలార్చన, స్వామివారి మహా నివేదన జరుగుతూ ఉంటుంది. అలాగే సాయంకాలం కూడా స్వామివారికి దీపారాధన సేవ సాయంకాలం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఎవరైనా కానీ మొక్కుకుంటే వారికి ప్రతి శనివారం కానీ బుధవారం రోజున కానీ స్వామివారి సిగదీపం పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క ఆషాఢ మాసంలో నాలుగు రోజులు ఐదు రోజుల పాటు స్వామివారికి బ్రహ్మోత్సవం జరుగుతుంది. అయితే మనకి పూరిలో స్వామివారికి పౌర్ణమి రోజు స్వామివారి దేవాలయంలోకి వెళ్తారు. చతుర్దశికి ఇక్కడ కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అలా నాలుగు రోజులు స్వామివారికి ఆషాఢ మాసంలో బ్రహ్మోత్సవం జరుగుతూ ఉంటుంది. అలాగే చైత్ర మాసంలో స్వామివారికి చైత్ర చతుర్ చైత్ర శుద్ధ చతుర్దశి రోజున స్వామివారికి తిరునాళ అనేటువంటిది బాగా ఎంతో వైభవంగా ఎంతో చక్కగా జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కల్లా స్వామివారు ఎంతో ప్రతిష్ట ప్రాశస్త్యమైనటువంటిది, చరిత్ర కలిగినటువంటి స్వామి కాబట్టి చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి తిరునాళ్ళ రోజున స్వామివారి దగ్గరకు వచ్చి కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే మన భూప్రపంచం అంతా కూడా భూప్రపంచం అంతటా కూడా రెండే రెండు దేవాలయాలు మనకున్నది. స్వయంభువుగా జగన్నాథ స్వామిగా వెలిసినటువంటి దేవాలయాలు మొదటిది పూరి అయితే రెండవది ఈ యొక్క భృగుబండ గ్రామం. ఇంకా ఇవాళ కూడా మన యొక్క దేవాలయ చరిత్ర మద్రాసు మ్యూజియంలో ఉందని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఆ లెక్కను తీసుకుంటే ఒరిస్సా కన్నా పూరి కన్నా కూడా ముందు మన దేవాలయమే ముందు స్వయంభూ స్వామి అని చెప్పేసి మన యొక్క చరిత్ర చెప్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క స్వామివారి యొక్క మహిమ తెలిసినటువంటి వారందరూ కూడా స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఎప్పుడైనా అప్పుడప్పుడు ఎండాకాల సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పుడు, ఎండాకాలం సెలవులు ఇచ్చినప్పుడు ఎప్పుడైనా బయట వేరే ఇతర రాష్ట్రాల నుంచి కూడా కొంతమంది భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారి యొక్క సేవా సేవా కార్యక్రమంలో పాల్గొంటూ స్వామి కృపకు పాత్రలు అవుతూ ఉన్నారు. లోకా సమస్త సుఖినో భవంతు.
మనం అయితే పెద్ద సాహసం చేసాం అనుకోవచ్చు. ఇది చూడండి రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు. ఈ రాళ్ల సందుల్లో నుంచి మనం ఇప్పుడు పైకి వెళ్తున్నాం. ఎందుకంటే ఈ దేవాలయానికి ప్రసిద్ధి ఏంటంటే దీపమే. చూడండి, ఇది దీపం అయితే ఇది దీపం.
కొండ ఎక్కి మళ్ళీ దిగుతున్నా. ఈ ఈ మధ్య మలయాళం మూవీ ఏదో వచ్చింది, మన్యంలో వయసు ఏదో, దాంట్లో కొండలోంచి కింద పడితే పరిస్థితి ఏందన్నట్టు గుహలో పడుతున్నట్టు నా పరిస్థితి ఎట్టుంది. ఈ పురాతన దేవాలయాలకు సంబంధించి అయితే చాలా వరకు సాహసం చేస్తానని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడో కొన్ని వందల సంవత్సరాల దేవాలయాలు అయితే ఉన్నాయి, కానీ వాటికి సంబంధించిన పూర్తి వివరాలు ఎవరికి తెలియదు. అలాంటి దేవాలయాలు చూడటం వల్ల ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలానే ఆ స్వామివారి కృప కూడా మన మీద ఎప్పుడు కూడా ఉంటుందని తెలియపరుస్తున్నాను. చూడండి పెద్ద పెద్ద గుహలు, అసలు ఎంత ఇక్కడ చూడండి రాళ్ళు, ఎంత పెద్ద రాళ్ళు అంటే చూడండి పెద్ద పెద్ద రాళ్ళు. ఈ రాళ్ళంతా కూడా ఇక్కడ భృగు మహర్షికి సంబంధించి తపస్సు చేసిన తర్వాతే ఇక్కడ స్వామివారు వెలిసారని చెప్పేసి కూడా ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. కాబట్టి ఏదేమైనా సరే మనం పెద్ద సాహసం చేసామని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ కొండ గుండదారని వెళ్ళాలి. చూడండి ఇగో చాలా వరకు మనం ఇప్పుడు ఈ ఈ గుహ గుండా వెళ్ళాలి. మళ్ళీ ఎక్కడ పడ్డా సరే కథం, గుహ కొండలోంచి వెళ్తున్నాం, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మొత్తానికి ఇగో దీంట్లోంచి వచ్చేసాం. ఇది విషయం అయితే ఇంకా కింద దిగుతున్నాం. మొత్తానికి చాలా జాగ్రత్త లేకపోతే మాత్రం ఖచ్చితంగా కొండలో దెబ్బలు తగులుతాయి కూడా. అది విషయం అయితే మనం ఆ కొండ పైకి ఎక్కి ఇప్పుడు మనం కింద దిగుతున్నాం. ఇది విషయం అయితే.